వచ్చి షుగర్ ఉంది నాకు వచ్చాడు కూర్చున్నాం సార్ జగన్ ప్రభుత్వమే బాగుంది మాకు జగన్లో బాగా సాయం చేసినాడు వేస్టే వేస్ట్ తారీఖు అయినా కానీ ఈ రోజు వరకు ఇంకా పింఛన్ లేదు అదే జగన్ అన్న మాకు ప్రతిరోజు ప్రతి ఓటో తారీఖుని ఉదయాన్నే వచ్చి మమ్మల్ని ఇద్దరు లేపి పింఛనిచ్చేవాళ్ళు మాకు వారంటీ కావాలి జగన్ అన్నే రావాలి మేము దేకుంటా వెళ్ళి పింఛన్ ఎక్కువ కోసం పడి పాడి ఇదంతా మా వల్ల కాదు మేము మళ్ళీ వెళ్ళి జగన్కే ఓటేసి జగన్నే గెలిపించుకొని మళ్ళీ వాలంటీర్ని తెచ్చుకుంటాం చంద్రబాబు మాకు వద్దు జగనే కావాలి జగన్ మాకు చాలా చేశాడు వాలంటీర్ని పెట్టాడు అమ్మవాడు వేసాడు చేయి అతనిచ్చాడు వికలాంగులకి పెన్షన్లు పెంచాడు పెన్షన్లు వాలంటీర్ల ద్వారా ఇంటింటికి వచ్చి కోడికి ఇవ్వక ముందే ఇచ్చారు తలుపు కొట్టి తలుపు కొట్టి ఇస్తున్నారు జై జగన్ జై జై జగన్ జై జగన్ జై జై జగన్